Hi friends, welcome to Oxford. చూస్తున్నారా, మెయిన్ రోడ్ అన్నమాట. ఇది హైవే రోడ్. ఈ హైవే రోడ్డు పక్కన ఈ మామిడి తోట మనకి అమ్మటానికి రెడీగా ఉన్నారు. అయితే ఈ మామిడి తోట 25 ఎకరాల నుండి 30 ఎకరాలు అన్నమాట. ఈ 25 ఎకరాల నుండి 30 ఎకరాలు అమ్మకానికి పెట్టారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ నిజమైన కస్టమర్ అయితే మీరు కాల్ చేయవచ్చు నా నెంబర్కి. నా నెంబర్ 9247677285. నా పేరు నాయుడు రియల్ ఎస్టేట్. కాబట్టి మీరు ఎవరైనా నిజమైన కస్టమర్ ఉంటే ఎవరైనా కాల్ చేయవచ్చు. సో దీని రేట్ వచ్చేసి నన్ను కాంటాక్ట్ చేస్తే నేను కంపల్సరీ వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళకి పూర్తి వివరాలు ఇవ్వటానికి నేను రెడీగా ఉన్నాను. ఓకే, ఇది 25 ఎకరాలు మామిడి తోట. ఈ 25 ఎకరాల మామిడి తోట మనకి చెట్లతో సహా మనకి బేరానికి పెట్టారు. మీరు నన్ను టెస్ట్ చేయడం కోసం ఫేక్ కాల్ చేయవద్దు. మీరు నిజమైన బయర్ అయితే నా నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. మీకు రియల్గా మీకు కంఫర్ట్గా ఉండే రేట్లో నేను దీన్ని మీకు ప్రాపర్గా చేయడానికి ముందుకున్నాను. అయితే నా పర్సంటేజు 1% ఉంటుంది, ఎందుకంటే 25 ఎకరాలు కాబట్టి అందుకోసమే 1%. కాబట్టి మీరు ఎవరైనా కొన్న వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. లేదా ఎవరైనా ఇలాగే 16, 20 నుండి ఎకరాలు కానీ ఏ ఏ సైట్ అమ్మాలన్నా కానీ నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఫేక్ కాల్స్ చేయవద్దు దయచేసి, ఎందుకంటే ఫేక్ కాళ్ళు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఉన్నావా, నిజమా కాదా, ఈ నిజంగా ఈ రియల్ ఎస్టేటా కాదా అని చెక్ చేయడానికి చాలా కాల్స్ వస్తున్నాయి. అలా చేయొద్దండి. చెట్లతో సహా మీకు ఈ 25 ఎకరాలు అమ్మకానికి పెట్టారు కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పెద్ద బయ్యరు కొనగలిగేవారు మాకు కాంటాక్ట్ చేస్తే మంచిది. సో ఫేక్ న్యూస్ కాదు ఇది, డైరెక్ట్గా మీరు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఎవరైనా వాచ్ చేసిన వాళ్ళంటే చిన్న హెల్ప్ చేయండి, వేరే వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు చేరుతుంది. పూర్తిగా వివరాలను మీకు అందచేయడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియోలో మామిడి చెట్ల తోట ఇది, అలాగే టేకు చెట్లు కూడా ఉన్నాయి. ఆ విధంగానే ఈ చెట్లే మీకు కొన్ని లక్షలకు వెళ్తాయి. కాబట్టి మీరు ఎవరైనా కాంటాక్ట్ చేసి మనకు కావాలి అనుకుంటే నా నెంబర్ 9247677285. నా పేరు వచ్చేసి నాయుడు రియల్ ఎస్టేట్. సో ఇదన్నమాట విషయం. ఓకే, వాచ్ చేసిన వాళ్ళకి ధన్యవాదాలు.